అంటే అమరావతి నగరమే కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎన్నో కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ పెరగబోతుంది. వాటిలో అధునాతన టెక్నాలజీలు వాడాలి మన బిల్డర్లు కానీ మన కాంట్రాక్టర్లు కానీ. వాళ్ళకి ఒక అవగాహన చేయటమే ఇక ఈ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఇన్ఫ్రా ప్రాజెక్టులే కాకుండా, స్టేడియంలే కాకుండా రెసిడెన్షియల్ ప్రాజెక్టులు రాబోతున్నాయి. కాబట్టి హైదరాబాద్ను మించిన ఎక్స్పోజ్ ఇక్కడ కావాలి. తప్పకుండా హైదరాబాద్ మించిన టెక్నాలజీ ఇక్కడ మా బిల్డర్లు వాడాలని కోరుకుంటూ, తప్పకుండా ఈ ఎక్స్పోని కండక్ట్ చేసిన అందరికీ శుభాకాంక్షలు అండ్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో the entire thing is going forward and uh, wishing all of us ఈ విభాగాల్ని ఖచ్చితంగా ఎలీట్ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో equipments heavy so much for joining us.
ఒకసారి బాగుంటుంది చెప్తా పోయి.
Eminent speaker for the conclave. So he is going to talk about the housing and
తీసుకున్నా.
ఆయనే ఉన్నారు.
ఒక్క నిమిషం చిన్న.
గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో the entire thing is going forward and uh, wishing all of us ఈ విభాగాల్ని ఖచ్చితంగా ఎలీట్ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో equipments heavy so much for joining us.
ఒకసారి బాగుంటుంది చెప్తా పోయి. అంటే అమరావతి నగరమే కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎన్నో కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ పెరగబోతుంది. వాటిలో అధునాతన టెక్నాలజీలు వాడాలి మన బిల్డర్లు కానీ మన కాంట్రాక్టర్లు కానీ. వాళ్ళకి ఒక అవగాహన చేయటమే ఇక ఈ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఇన్ఫ్రా ప్రాజెక్టులే కాకుండా, స్టేడియంలే కాకుండా రెసిడెన్షియల్ ప్రాజెక్టులు రాబోతున్నాయి. కాబట్టి హైదరాబాద్ను మించిన ఎక్స్పోజ్ ఇక్కడ కావాలి. తప్పకుండా హైదరాబాద్ మించిన టెక్నాలజీ ఇక్కడ మా బిల్డర్లు వాడాలని కోరుకుంటూ, తప్పకుండా ఈ ఎక్స్పోని కండక్ట్ చేసిన అందరికీ శుభాకాంక్షలు అండ్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Eminent speaker for the conclave. So he is going to talk about the housing and
ఆయనే ఉన్నారు.
ఒక్క నిమిషం చిన్న.